హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఏదైతే ఆసరా చేయూత పథకం అవుతుందో ఈ పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తామని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఈ చేయూత పథకం ద్వారా దసరా కానుక సందర్భంగా ఏమాత్రం డబ్బులు అయితే వస్తున్నాయో వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. సో ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చండి. దాంతోపాటు మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులు కూడా హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు విడుదల చేయడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చిందండి. సో గతంలో ఇచ్చిన మాటలు ఏదైతే గుర్తున్నాయో అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే 2 సంవత్సరాలు అయితే అవుతుంది ప్రభుత్వం మారి, 100 రోజుల్లోనే చేస్తామన్నది మాట ఇప్పుడు 2 సంవత్సరాల దాకా వచ్చిందని చాలామంది ధర్నాలు చేయడం అయితే జరిగింది కదా. సో ఈసారి వచ్చేసి దసరా కానుక సందర్భంగా క్యాబినెట్లో మీటింగ్ మాట్లాడుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా అన్ని పథకాలకి ప్రజల్లో వెళ్ళాలని ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున మన మంత్రి సీతక్క గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఆశ్రయ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారు. వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా చూసుకుంటే వికలాంగుల సోదరులకి వీళ్ళందరికీ గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది విడుదల చేస్తున్నాం, 4016 రూపాయలు ఇంకా 6016 రూపాయలు అని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఏదైతే అక్టోబర్ 1వ తారీఖు అయితే ఉందో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికైతే ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికైతే ఈ ఆశ్రయ చేయూత పథకం సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే వస్తాయి. మరి కొత్త అవకాశాలు ఉన్నాయా ఏంటని అడుగుతున్నారండి. సో కొత్తగా అప్లికేషన్స్ ఏమైనా చాలా వరకు అయితే వచ్చాయి కదా. సో కొత్త అప్లికేషన్ ఎన్ని వచ్చినా సరే ప్రజెంట్ ఈ నెల నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రాదు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా పాత లెక్క ప్రకారంగా ఇవ్వడానికే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారట. సో అలాంటిది మళ్ళీ కొత్త అప్లికేషన్స్ అంటే అంత ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి గతంలో వచ్చి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇస్తూ ఇంకొక 2 నెలల తర్వాత నుంచి అందరికీ ఇవ్వడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you.